అందరికీ నమస్కారం. మన నెల్లూరు మిద్దె తోటల ఇరవై ఐదవ సమావేశం జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మన నెల్లూరు మిద్దె తోటల సమావేశం మొదటిది ఇక్కడే జరిగింది. మళ్ళీ తిరిగి ఇరవై ఐదవ సమావేశం ఇక్కడ జరుపుకుంటున్నాము. ఇది మనకి సిల్వర్ జూబ్లీ సమావేశం. ఈ సమావేశానికి హైదరాబాద్ నుంచి ముఖ్య అతిథిగా విచ్చేసిన అప్పారావు సార్ గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే మనకి వివిధ ప్రాంతాల నుంచి అడ్మిన్స్ కూడా వచ్చున్నారు. ఒంగోలు నుంచి విజయలక్ష్మి గారు, సుకన్య గారు వచ్చారు. ఈ మీట్ ఇంత విజయవంతంగా జరుపుకోవాలని, ఇంతమంది వస్తారని అసలు ఆశించలేదు. వర్షాలు వర్షం వస్తున్నా సరే వర్షాన్ని లెక్క చేయకుండా అందరూ వచ్చారు. గొడుగులు వేసుకుని రమ్మని చెప్పాం మేము. అయినా సరే తగ్గుద్దేమో అనుకున్నాం, కానీ తగ్గలేదు. నేమ్స్ ఇచ్చిన వారందరూ వస్తూనే ఉన్నారు, వస్తూ ఉన్నారు. ఈ సమావేశంలో ఇక్కడ నిర్వహించడానికి ఇంకొక ముఖ్య కారణం కూడా ఉందండి. అదేంటంటే మన సందీప్ గారి వివాహం జరిగింది ఈ మధ్యనే. ఆ వివాహానికి అందరూ హాజరు కాలేకపోయారు కాబట్టి దాన్ని కూడా ఇక్కడ వాళ్ళ వైఫ్ ని ఇంట్రడ్యూస్ చేస్తూ మనందరి ఆశీస్సులు వాళ్ళకి అందించడానికి ఇక్కడ ఈ మీట్ అనేది పెట్టడం జరిగింది. అలాగే సారు మన మిద్దె తోటల సమావేశానికి చాలా రకాలైన విత్తనాల్ని మనకి ముందుగానే పంపించారు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మన ప్యాకింగ్ కష్టమవుతుందని అక్కడి నుంచి పోస్ట్ ద్వారా చాలా సీడ్స్ పంపించారు. అలాగే సత్యరాజు గారు కూడా చాలా సీడ్స్ పంపించారు మనకి. ఇవన్నీ కూడా మీకు ప్యాక్ చేస్తున్నారు. ఇవన్నీ మనం మీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ లో తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు సార్ చెప్పే వివిధ సలహాలను అందరూ పాటించి ఆ విత్తనాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ మిద్దె తోటల్లో వేసి వాటి ద్వారా ఫలసాయం పొంది ప్రతిదీ కూడా మన గ్రూప్ లో పోస్ట్ చేస్తూ మిగతా వారికి, మిగిలిన వారికి వీళ్ళ మొక్కలు ఇంత బాగా ఎదుగుతున్నాయి, మావి ఎందుకు రావటం లేదు, వీళ్ళు ఇంత బాగా పండిస్తున్నారు, మావి అలా పండించాలని పోటీ తత్వాన్ని నెలకొల్పి మన మిద్దె తోటలో పండించుకున్న ఫలసాయాన్ని మనందరం కూడా తిని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని కోరుతూ అప్పారావు సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. Thank you.
అందరికీ శుభ సాయంత్రం. ఆ, నాకు ఈరోజు ఇక్కడ ఈ మాట్లాడేదానికి, మీ అందరినీ కలవటానికి అవకాశం ఇచ్చిన ఈ గ్రూప్ అడ్మిన్లు సందీప్ గారు, దీపా గారు, మంజుల గారు, నాకు తెలిసిన వాళ్ళు, మా మల్యాద్రి గారు, ఇంకోళ్ళు ఎవరు సౌజన్య అనే ఎవరు వారి పేరేంటి, ఎవరో వీళ్ళు వీళ్ళందరూ తెలిసిన వాళ్ళు, చాలా కాలం నుంచి పరిచయం. వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి.
నేను పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడను, తర్వాత మీకు ఏదైనా డౌట్లు ఉంటే అడిగితే చెప్తాను. సరే, నా గురించి నేను పరిచయము. నేను గత రెండు వేల పద్దెనిమిది అంటే ఏడు సంవత్సరాల నుంచి నేను రఘోత్తమ్ రెడ్డి గారు, father of the gardening, terrace gardening Raghottam Reddy గారి స్ఫూర్తితో ఆయన అడుగుడు జాడల్లో ఫ్రీగా, నమస్తే, ఫ్రీగా విత్తనాలు అందరికీ పంచడం మొదలెట్టాను. చాలామందికి పంపాను. మీ నెల్లూరు కూడా ప్రతి సంవత్సరం నేను కనీసం వంద మందికి పంపుతాను, మీ అందరికీ తెలుసు. ఎవరి ఆయుధ అడిగితే విత్తనాలు పంపడం మొదలెట్టాను. అట్లా ఇంతవరకు ఇరవై ఐదు వేల మందికి నేను పోస్టల్ ఛార్జీ కూడా లేకుండా పంపాను. అది నా బ్రీఫ్ హిస్టరీ. ఓకే, విత్తనాలు పంపటమే కాకుండా వాటిని ఎలా వేసుకోవాలి, ఎలా స్టెరిలైజ్ చేసుకోవాలి, పారిశుద్ధ్యం చేసుకోవాలి, ప్రతి దశలో మొక్కలు ఎలా కాపాడుకోవాలని కూడా గైడెన్స్ ఇస్తుంటాము. పర్సనల్గా ఇస్తాను, గ్రూపుల ద్వారా కూడా ఇస్తుంటాము. అయితే ఈ దగ్గర నేను పంపించే విత్తనాలకి ఎందుకు అంత డిమాండ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి విత్తనం మొలుస్తుంది. ఎందుకంటే నేను జర్మినేషన్ టెస్ట్ చేస్తాను, అది నైంటీ పర్సెంట్ మొలిస్తేనే విత్తనాలు ఇస్తాను, లేకపోతే ఇయ్యను. సెకండ్ థింగ్, అరుదైన విత్తనాలు ఎక్కడ మీకు డబ్బులు పెట్టి దొరకని కూడా విత్తనాలు నా దగ్గర వస్తాయి. ప్రతి సంవత్సరం పది రకాల కొత్త విత్తనాలు వస్తాయి. అందరికీ షేర్ చేస్తా, గ్రూపులకు కూడా షేర్ చేస్తా. అది బ్రీఫ్ హిస్టరీ అండి. ఇప్పుడు నాకు చాలా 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 బాధాకరమైన విషయము, ఆశ్చర్యకరమైన విషయము ఏంటంటే one one and half year నుంచి ఏ గ్రూప్ చూడండి, నేను నలభై గ్రూపుల్లో ఉన్నా, ఓన్లీ పూల మొక్కలవే పూలే పెడుతున్నారు తప్ప కూరగాయలు ఎవరు పిక్స్ పోస్ట్ చేయట్లేదు. అవునా కాదా మీరు చెప్పండి? ఎంతమందికి నెల్లూరు గ్రూపులో రోజుకి వంద పోస్టులు మీ లేకపోతే ఒంగోలు గ్రూపులో కూరగాయల పిక్స్ పోస్ట్ చేస్తున్నారు? మహా అయితే రెండు మూడు. అంటే ఎవరికి కూరగాయలు తినటం ఇష్టం ఇష్టం లేదా, లేకపోతే పువ్వులకి ఇంకోటి ఇంకో రీజన్ ఉంది. దీనికి నాలుగైదు రీజన్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే చెప్పేది వాళ్ళు చాలా గ్రూపుల్లో, మేము ఏదో ఒకటో రెండో టమోటాలు వంకాయలు పెడితే పిక్కులు ఎవరు లైకులు కొట్టట్లేదండి, ఏదో పిచ్చి పువ్వు రోడ్డు మీద పెడితే మాకు వంద లైకులు వస్తున్నాయి అంటున్నారు. అది కూడా ఒక రీజన్. రెండోది ఏంటంటే ఈ ఒకటి రెండు టమోటాలకి ఏం పెట్టాలండి, దాని బదులు పువ్వులు పెట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది అంటున్నారు. ప్రతి ఒక్క గ్రూపులో, నేను ముప్పై గ్రూపులో ఎవ్వరూ పూల మొక్కలు తప్ప కూరగాయల మీద ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు. అది కరెక్టా? అది కరెక్ట్ అయితే నేను విత్తనాలు పంపడం ఆపేస్తాను. ఇక్కడ లక్ష్మీరెడ్డి గారు కానీ, రామిరెడ్డి లక్ష్మి గారు కానీ, మంజుల గారు కానీ, లేకపోతే దీప గారు, ఈ కొంతమంది నెల్లూరులోనే వీళ్ళు పిక్కులు పెడతారు, వీళ్ళు పంచుతున్నారు తప్ప మిగతా ఎవరు నేను కూరగాయలు ఎంతమంది పెంచుతున్నారండి కూరగాయలు చేతులు ఎత్తండి ఫర్ ఇన్ఫర్మేషన్. ఎంత ఇంతమందిలో పది మంది. అసలు టెర్రాస్ గార్డెన్ ఎందుకు స్టార్ట్ చేసాం? రఘోత్తమ్ రెడ్డి గారు ఎందుకు స్టార్ట్ చేద్దామన్నారు? కూరగాయలు పెంచడానికా లేకపోతే మీకు పూల మొక్కలు పెంచుకోవటానికా చెప్పండి ఫస్ట్. సరే వదిలేయండి, కూరగాయలు ఎందుకు పెంచాలి అనేది నేను చెప్తాను మీకు ఒక ఐదు నిమిషాల్లో. దానికి ముందు ఒకటి చెప్తాను. మీ పక్క జిల్లానే, ఒంగోలు కాదు పక్క జిల్లాలో ఒక ఊరిలో థర్టీ పర్సెంట్ మంది క్యాన్సర్ వచ్చింది.
మీకు ఏదో ఊరి పేరు కూడా తెలిసి ఉండొచ్చు. తర్వాత ఒక ఎన్జిఓ వాళ్ళు వెళ్ళి అక్కడ మొత్తం అంతా కనుక్కుంటే మిరపకాయలు తిన్న వాళ్ళందరికీ మార్కెట్లో కొని అందరికీ క్యాన్సర్ వచ్చింది. మీ అందరికీ తెలుసు మిరపకాయ మొక్క ఎంత కష్టమో పెంచటము, దానికి ఆకుముడత వస్తుంది, ఆ రోగం వస్తుంది, ఈ రోగం వస్తుంది, అది కొట్టినా ఇది కొట్టినా రెండు కాయలు వస్తాయి, అంతేనా? అలాంటిది మార్కెట్లో ఎంత కొడతారు మందు? అది వాళ్ళు వాడే యొక్క pesticide, chemical pesticide most dangerous. మీకు ఈ మధ్య వీడియోలు కూడా వచ్చాయి, దేశంలో క్యాన్సర్ అంతా నైంటీ పర్సెంట్ కారణం మీకు మిరపకాయలు అని. మరి ఏం చేస్తారు మీరు? ఇంట్లో పెంచకుండా అవి కొనుక్కుని తినేస్తారా? సరే, ఇంట్లో పెంచడం కుదరకపోతే నా ఒక్క సజెషన్ ఏంటంటే, ఏ కాయగూరలు కానీ మీరు బయట కొంటే నాలుగు సార్లు వాష్ చేయండి. మామూలుగా దీంట్లో కాదు, మీరు బేకింగ్ సోడాతో వాష్ చేయాలి, ఉప్పు ఇది కాదు. బేకింగ్ సోడా, మిరపకాయలు బేకింగ్ సోడా అంటే వంట సోడా తెలుసు కదా మీకు. మూడు సార్లు వాష్ చేయండి. ఈవెన్ ఎండు మిరపకాయలు కూడా మీరు వాష్ చేసుకుని వాడండి, దాంట్లో కూడా కెమికల్ రెసిడ్యూ ఉంటుంది. ఓకే, అది నా విన్నపం. సరే, ఈ చాలామంది అంటారు పదిహేను రూపాయలు పెడితే ఈ టమోటాలు మార్కెట్లో దొరుకుతాయి కిలో, ఇది మాకు మహా పెంచితే పది వస్తాయి, ఎందుకు పెంచాలండి అని. అవునా? చాలామందికి ఇదే. ఇంకోటి కూడా ఉంది రీజన్ పెంచకపోవటాన్ని నేను చెప్తాను. మీరు మార్కెట్లో కొన్న టమోటాలు కానీ వంకాయలు కానీ, ఇంట్లో పండించిన వంకాయలు కానీ టమోటాలు కానీ టేస్ట్ చూడండి, ఎంత ఫాస్ట్గా ఉడుకుతుందో చూడండి, ఎంత ఫాస్ట్గా డైజెస్ట్ అవుతుందో చూడండి. అవునా? అయిపోయింది. ఇంకోటి ఏంటంటే జనరల్గా గార్డెనర్స్ అందరు లేడీస్ ఇక్కడ, నేను ఒక్కనే, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. కంప్లైంట్ ఏంటంటే మా ఇంట్లో సపోర్ట్ ఉండదండి, నేను ఒక్కడనే చేసుకోవాలి, కానీ పువ్వులు పెంచడానికి సపోర్ట్ ఉంటుందని నా డౌట్, పూల మొక్కలు. సరే, ఇంకోటి ఏంటంటే ఇంట్లో వాళ్ళు అంటున్నారు ఇంత పెట్టుబడి పెట్టి ఇన్ని వేలు పెట్టి ఆ మట్టి తెచ్చి అవి తెచ్చి ఇవి పెట్టి పెడుతున్నావు, దీనికి నాలుగు వంకాయలు నాలుగు టమోటాలు వస్తాయి, దీనికి పెంచడం అవసరమా అంటున్నారు. అది కూడా కరెక్టే కదా. ఏదైనా ఎవరైనా ఇది అన్నారు ఇంట్లో వాళ్ళు అన్నుంటారు, మీరు చెప్పట్లేదు కానీ అన్నారు కదా, ఏహే ఎందుకు మార్కెట్లో కొనుక్కోవటం, ఇదంతా సాకరీ ఎందుకు, నీళ్ళు పోయాలి, తర్వాత ఇది పడాలి. దీనికి నా ఈ పర్టికులర్ దానికి నా రిప్లై ఒకటే అండి. దీనికి ఏంటంటే కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ అంటారు. అంటే మీరు ఒక హండ్రెడ్, ఈ మధ్య చాలామంది హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్ వాడుతున్నారు వాడుతున్నారు కదా, హండ్రెడ్ రూపీస్ దాంట్లో యాభై రూపాయలు పెట్టి మీరు అంతా ఇరవై వేయండి, నూట యాభై రూపాయలు పెట్టుబడి, నాలుగే నాలుగు వంకాయ మొక్కలు కానీ నాలుగు టమాటా మొక్కలు వేయండి, మీకు నెలకి రెండు కిలోలు వస్తాయి, సంవత్సరానికి ఇరవై నాలుగు కిలోలు వస్తాయి, కిలో ఇరవై రూపాయలు అంటే నాలుగు వందల రూపాయలు మీకు వచ్చేసినట్టే కదా నూట యాభై రూపాయలకి. ఇంకేం ఖర్చు అని మీ ఇంట్లో వాళ్ళని అడగండి, ప్లస్ ఆరోగ్యకరమైనది తింటున్నాం. సరే, ఇవన్నీ వదిలేండి. ఇంకో సంగతి ఏంటంటే నేను కూడా చాలా పొరపాటు చేశాను గత ఆరు సంవత్సరాలుగా. విపరీతమైన వెరైటీలు, అరవై రకాల టమోటాలు పండించాను, నలభై రకాల వంకాయలు, ఓ అవి ఇవి పండించాను. తర్వాత నాకు అనిపించింది ఎందుకు ఇవన్నీ షోకి పిక్చర్కి లైకులు కొట్టుకోవడానికి, దీనికి రుచి రుచి ఒకేలా ఉంటుంది. ఇంత cherry tomato with great excuse to Lakshmireddy గారు, ఆవిడ చెర్రీ టమోటాలు బుట్టల్లో తీసుకొచ్చి పంచుతుంది, ఓకే, కానీ అది ఏం చేసుకుంటాం మనకు తెలియదు. అదే ఇంత టమోటా వేస్తే ఏదో ఒకటి చేసుకుంటాం.
ఇవన్నీ ఆలోచించి నేను గత రెండు సంవత్సరాలుగా ఒక టెన్ వెరైటీస్ డెవలప్ చేశాను. నా యొక్క ఫోకస్ ఏంటంటే హై ఈల్డ్, అంటే ఒక టమోటా మొక్కకి కనీసం నెలకి ఒక వంద కాయలు రావాలి, వంకాయ మొక్కకి కనీసం ముప్పై నలభై కాయలు రావాలి. అట్లనే బీర, సొర ఇవన్నీ నేను ఒక టెన్ వెరైటీస్ డెవలప్ చేస్తే దాంట్లో రెండు మూడు వెరైటీలు యూఎస్ వెరైటీలు ఇవి డెవలప్ చేశాను. ప్లస్ అది కాకుండా చాలా టేస్ట్గా ఉండాలి. రెండు, ఒకటి high yield, very good taste. ఇవి పది వెరైటీలు డెవలప్ చేస్తే దాంట్లో నాలుగు రకాలేమో వంకాయలు. ఈ నాలుగు రకాలు వంకాయలు మొక్కలు మీరు రెండు రెండు మొక్కలు వేసుకోండి, మీరు జీవితాంతం వంకాయలు కొనుక్కోక్కర్లేదు. ఎందుకంటే వంకాయ మొక్కలు ఐదు సంవత్సరాలు ఉంటాయి. అలానే టమోటాగా బీర, సొర, బెండ డెవలప్ చేశాను. నైంటీ పర్సెంట్ ఆఫ్ ఆ విత్తనాలు ఇవాళ ఇచ్చాను, మీకు పంచుతున్నారు. మేడం చెప్పండి, ఇంకేదైనా డౌట్లు ఉన్నాయా? నా రిక్వెస్ట్ ఒకటి అంటే, నేను వెళ్ళిపోయే ముందు అందరూ కూరగాయలు పెంచుకోండి, ఆరోగ్యకరమైన తినండి, ఆరోగ్యంగా చేయండి. ఎవరికి ఏమి కావాలన్నా మంజు గారిని అడగండి, మంజులా గారిని, ఆవిడకి విత్తనాలు పంపుతారు. ఆకు ఒక బీరకాయ వస్తుంది టూ ఫీట్ ప్లస్. దానికి జనరల్గా బీరకాయలు మార్కెట్లో కొంటే మనం పైన తొక్క తీసాక ఇంత మిగులుతుంది అంతే, అవునా? కానీ ఈ బీరకాయకి తొక్కే ఉండదు, చాలా పలుచగా ఉంటుంది అనమాట. అంటే చాలామంది తొక్క కూడా వాడతారు. అట్లనే సొరకాయ అనేది సత్యరాజు గారు అని మీకు ఇప్పుడు విత్తనాలు పంపారు కదా, రౌండ్ సొరకాయ గ్రౌండ్లో వేశారు. ఆయనకి ఒకే మొక్కకి రెండు వందల యాభై కాయలు వచ్చాయి. కాబట్టి అది వేసుకోండి మీరు. కనీసం మనకి టెర్రస్ మీద వేస్తే ఒక పది కాయలు వచ్చినా చాలా సంవత్సరానికి. అది బీర వేసుకోండి. తర్వాత చెట్టు బెండ అని పేరు ఎంతమంది పెంచుతున్నారో తెలియదు. మీరు ట్రీ బెండ పెంచుతున్నారా? వస్తున్నాయా? రావు ఇప్పుడు కాయలు రావు, కాయలు రావు. ఎందుకు రావు? ఇది సీజన్ కాదండి. చెట్టు బెండ అని సిక్స్ ఫీట్ ఒకటి ఏంటంటే అది ఫైవ్ ఫీట్ అయ్యాక కట్ చేసేయాలి, అప్పుడు బ్రాంచెస్ వస్తాయి. అది రేపు డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈల్డ్. అది అవి కూడా విత్తనాలు కావాలంటే మీకు పంపుతాను. చెట్టు బెండ, సొర, బీర అయిపోయింది. నాలుగు రకాల టమోటాలు, మిరపకాయ ప్లస్ వంకాయ. వంకాయ మాత్రం ఎక్సలెంట్. నా ఫోటోలు గ్రూప్లో పెడతాను ఇవాళ. మీకు ఒక్కొక్క మొక్కకి ముప్పై నలభై వస్తాయి. మంచి లేతగా ఉంటాయి, ముదరవు, చెట్టు కూడా ముదరవు, బ్యూటిఫుల్ టేస్ట్. అంటే మీ అందరికీ లేడీస్కి తెలుసు, మీరు కట్ చేసి ఇట్లా మీరు దీంట్లో వేసి ఇట్లా వెనక్కి తిరిగే లోపల విడిగిపోతాయి, అంత టెండర్ అనమాట. మీరు టేస్ట్ చేయండి, అప్పుడు చెప్పండి రెస్పాన్స్. కాబట్టి మిద్దె తోట పెట్టుకునేదే మనము మొక్కల కోసం, ఇది మన కూరగాయల కోసం. అందరూ పూల మీద పడ్డారు, మీ ఇష్టం. తర్వాత మీరు మార్కెట్లో జరిగేది చెప్పాను. ఏం పురుగు ఏదంటే గొంగలి పురుగుకి ట్రెడిషనల్గా ఒకటి ఉందండి, మట్టి ద్రావణం అంటారు, తెలుసా మీకు? విన్నారా? ఎందుకు పని చేయదండి?
నేను పట్టు నేను పట్టుకుంటే
ఎర్రమట్టి, మీ దగ్గర ఏ మట్టి దొరికితే ఆ మట్టి బకెట్లో నానబెట్టండి. మొత్తం కిందకి వెళ్ళాక ఆ ద్రావణం స్ప్రే చేయండి. అదేమవుతుందంటే ఆ దాంట్లో మట్టి పార్టికల్స్ మనకు కనపడ ఉంటాయి, అవి తిని జీర్ణం కాక చచ్చిపోతుంది. అదే గొంగళి పురుగుల మీద శరీరం మీద పడ్డా కానీ ముడుచుకుపోయి చచ్చిపోతాయి. ఒకటి అది ట్రెడిషనల్. లేకపోతే మెటరైజం రాసుకోండి. బై బై బయో బయో పెస్టిసైడ్ చాలా వాటికి పనికొస్తుంది. గాజు పురుగులు, తర్వాత మీకు ఏది పేడ పురుగులు, వీటన్నిటికి పనికొస్తుంది. ఇంకోటి పేడ గురించి చెప్పాలండి. చాలామంది, ఎంతమంది మీరు వాడుతున్నారు ఆవు పేడ కానీ గేదె పేడ కానీ? అందరూ వాడుతున్నారు, అందరూ వాడుతున్నారు. ఆవు పేడ కానీ ఎనీ పేడ ఆరు నెలలు మాగాలండి. అది ఆరు నెలలు డీకంపోజ్ అవ్వాలి. ఒక్క రోజు తగ్గినా కానీ మీకు దాంట్లో పురుగులు వచ్చేస్తాయి. ఆరు నెలల తర్వాత ఆరు నెలలు కూడా ఏంటంటే అది మొత్తం ఎండిపోకుండా సెమీ వెట్నెస్ అంటే నీళ్లు జల్లుతూ ఒక బస్తాలో పెట్టి పెంచాలి. ఆరు నెలల తర్వాత కాఫీ పొడిలో పొడిలో అయిపోతుంది, అప్పుడు వాడాలి. ఏ మాత్రం తగ్గినా మీకు పేడ పురుగులు వేరే పురుగులు అన్నీ వచ్చేస్తాయి, మీ గార్డెన్ అంతా నాశనం అయిపోతుంది.
సో ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటంటే మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉండొచ్చు, జీవామృతం మరియు కషాయాలతోనే వరి పండించడం, ఎలాంటి కెమికల్స్ లేకుండా. సో అది మన నెల్లూరులో కొంతమంది రైతులు ఉన్నాము, మా వరకు మేము పండిస్తున్నాం అనమాట. నాలుగేళ్ల నుంచి పండిస్తున్నాం, కొంతమంది ఎనిమిదేళ్ల నుంచి పండించే వాళ్ళు కూడా ఉన్నారు. సో మేమంతా కొన్ని రకాల రైసులు, కొన్ని రకాల బియ్యం అక్కడ పెట్టున్నాం. మన దేశవాళీ వెరైటీస్, దేశవాళీ రైస్ అంటే తర తరతరాల నుంచి మన పురాతన కాలంలో వాడిన బియ్యం, అదే రకాలు మేము పండిస్తున్నాం అనమాట. సో వాటిలో రకరకాలు ఉండొచ్చు. మన నెల్లూరులో అయితే మొలగొలుకులు, కృష్ణవ్రీహి, నల్ల బియ్యం, ఎర్ర బియ్యం, నవార, రాజముడి ఇలాంటి రకరకాలు ఉన్నాయన్నమాట. ఇంతకుముందు మన హైబ్రిడ్ విప్లవం రాకముందు విత్తనాలు ఇవన్నీ. సో అప్పటి విత్తనాలు మేము కేవలం మన పాలేకర్ గారి సూచనల మేరకు వాళ్ళు ఏమైతే సజెస్ట్ చేశారో అవే ఉపయోగించి పండిస్తున్నాం. కొంత దిగుబడి కొంచెం తక్కువే వస్తుంది వాటిల్లో, కానీ కెమికల్ ఫ్రీ రైస్ అన్నమాట నెల్లూరులో.
మేజర్గా రైతులను ఇంట్రడ్యూస్ చేయడం ఏంటంటే మన బియ్యం, మన నెల్లూరులో పండిన బియ్యం నెల్లూరులో వారధి ఫార్మ్స్లో నూట యాభై రూపాయలకి అలాగ అమ్ముతున్నారు. సారీ, హైదరాబాద్లో, మీకు హైదరాబాద్లో వారధి ఫార్మ్స్ అవేనండి. మన మన ఇంటి పక్కన పండిన బియ్యం హైదరాబాద్లో అంత నూట యాభై రూపాయలకి వెళ్ళి కొనుక్కుంటున్నారు. మనమే తక్కువ రేటుకి ఇక్కడే ఎందుకు కొనుక్కోకూడదు? మధ్యలో ఇక్కడ ముగ్గురు ఇద్దరు సప్లయర్స్ మధ్యలో ఉన్నారు. రైతులు డైరెక్ట్గా ఉండి ట్రాన్స్పోర్ట్ లేదు తక్కువ పడుతుంది. అలాగే అసలు ఫస్ట్ మనకి ఎన్ని రకాల దేశీ బియ్యం ఉన్నాయో తెలియాలి. మనం ఆకుకూరలు ఆ కూరగాయలన్నీ మనమే పండించుకొని తింటున్నాం, బియ్యం పండించుకోవట్లేదు కదా. మన ప్లేట్లో hundred percent hundred percent organic ఉండాలి అంటే మన నమ్మకమైన రైతులు మీకు డైరెక్ట్గా మన ఫుడ్లో అకౌంటబిలిటీ లేదు. అంటే అకౌంటబిలిటీ లేదంటే ఏ ఫుడ్ ఇప్పుడు కొంటున్నాం, బిస్కెట్ ప్యాకెట్ కావచ్చు ఏదైనా సరే, ఎక్కడ పండుతుంది, ఎలా పండుతుంది, ఎవరు పండిస్తున్నారు అన్న క్వశ్చన్లు వేసుకుంటే ఎవరికి తెలియదు. మన కారు కారు కొనుక్కుంటున్నాం అంటే కారు ఎవరు పండిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, వారంటీ గ్యారంటీ అన్నీ ఉంటున్నాయి. బట్ మనంగా తయారయ్యే ఫుడ్కి ఎటువంటి గ్యారంటీ లేదు, ఎలాంటి వారంటీ లేదు.
మనం మన భూమి మీద మనంగా తయారయ్యే ఫుడ్కి ఆ ఆ క్వశ్చన్కి ఆన్సర్లు మీకు అందరికీ కలగాలంటే మీరు డైరెక్ట్గా రైతులు, వీళ్ళిద్దరు ముగ్గురే కాదు, నాకు మన నెల్లూరు జిల్లాలో చాలామంది రైతులు ఉన్నారు. మీరు కొత్త మళ్ళా సద్గురు చెప్పినట్టు సేవ్ సాయిల్ ఇలాంటివి చెప్పి మళ్ళీ మీరు భూమిలోకి వెళ్ళక్కర్లే. వాళ్ళు వాళ్ళ బియ్యం కొంటే, లేదంటే వాళ్ళ కూరగాయలు కొంటే, లేదంటే వాళ్ళ పప్పులు తుప్పులు కొంటే మీరు భూమిని సేవ్ చేసినట్టు. మీకు చూసినట్లయితే మీరు మీరు పోయి ఏ వరి రైతునైనా అడగండి, అంతకుముందు కలుపు తీసేవాళ్ళు, ఇప్పుడు కలుపు తీయట్లేదు, డైరెక్ట్ కలుపు మందు వేస్తున్నారు. ఆ కలుపు ఎక్కడ ముందు ఎక్కడ పోతుంది, రెసిడ్యూస్ మళ్ళీ మన పొట్టలోకి వెళ్తుంది. మీకు మీరు చూసినట్టు మీకు మీ నాకన్నా చాలామంది వయసులో పెద్దవాళ్ళు ఉంటారు. మీరు చిన్నప్పుడు లేదు మీరు ఉన్నప్పుడు ఎంతమంది కిడ్నీ సమస్యలతో ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది కిడ్నీ సమస్యలతో ఉన్నారు. ఇది ఒక రకమైన జీవన మరణ సమస్య. నేనేం పండించి అమ్మట్లేదు, కొంచెం పండించే వాళ్ళని కూడా మనం మనకు ఎంకరేజ్ చేసుకుంటే మన భూమిని మనం కాపాడుకుంటాం అన్న ఉద్దేశంతోనే హర్ష గారు చాలా ఏళ్ళ నుంచి ఆర్గానిక్ రైస్ పండిస్తున్నారు. మన నెల్లూరు జిల్లాలో చాలామంది ఆర్గానిక్ రైతులు ఉన్నారు. అంతకుముందు రామ్మోహన్ రెడ్డి గారు ఇంట్రడ్యూస్ చేశారు. మీకు వీలైనంత వరకు కొనండి, ఎవరికి ఏమీ పుష్ చేయట్లేదు. మన ఆహారం పండించుకోవడానికి మన చుట్టుపక్కలే ఉన్నారు వాళ్ళందరూ, బెంగళూరుకో లేదంటే హైదరాబాద్కో ఎక్కడికో అమ్ముతున్నారు. మనం ఎందుకు కొనుక్కోకూడదు? తక్కువ రేటుకి వస్తుంది మనకి, ఇంకా ఇరవై ముప్పై రూపాయలు తక్కువ రేటుకి వస్తుంది. అలాంటప్పుడు ఎందుకు అని మీరు చూడండి. మీరే ఇక్కడ రకరకాల దేశీ రైసులు డిస్ప్లే పెట్టున్నారు. కొన్ని అమ్ముతారు, కొన్ని అమ్మరు, ఎందుకంటే ఓన్లీ డిస్ప్లే మీకు అవగాహన కోసం పెట్టినవి. మీరు గూగుల్ సెర్చ్ చేయండి, ఫోటోలు తీసుకుపోయి ఆ రకాల్లో ఎటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి అలాంటివన్నీ గూగుల్ సెర్చ్ చేయండి. మనకి ఎక్కువగా అనారోగ్యం పాలవడానికి కారణాలు దీపా గారు చెప్తారు, జింకు, కొన్ని పోషకాల లోపాలు. ఈ దేవుడు తయారు దేవుడు తయారు చేసిన విత్తనం పోయే బియ్యం ఇవి, మనిషి తయారు చేసిన విత్తనం బియ్యం కాదు. కాబట్టి చూడండి, మీరు కొనాలని కంపల్సరీ లేదు, మనకు అవకాశం ఉంది. తక్కువ రేటుకి హైదరాబాద్ కన్నా ఒక తక్కువ రేటుకి మనకు బియ్యం దొరుకుతుంది, డైరెక్ట్ రైతు, నో మధ్యలో ఎవరు ఏమీ లేదు. అలాగే పసుపుగా దీపా గారు పండించిన పసుపు కూడా పెట్టి నేను పుష్ చేశాను. దీపా గారు పెట్టిన పసుపు కూడా ఉంది. మీరు ఇంకా దీపా గారు పండించారంటే ఎటువంటి మీకు ఎవరు సర్టిఫికేషన్ చేయక్కర్లేదు. సో తక్కువే ఉంటుంది, ఎక్కువ ఉండదు. సో అలాగే లక్ష్మి గారు వాళ్ళ మనకి ఆవు యూరిన్ అవన్నీ లక్ష్మి గారు ఫామ్లో ఉన్నాయి. అలా మనం మనం గ్రూప్లోనే చాలామంది ఉన్నారు. మీకు ఆవు యూరిన్ కావాలని కొనుక్కోవచ్చు, అంటే దానికి పట్టిన దానికి ఆ ప్రైసే, ఎక్కువ ఏం ప్రైస్ ఏమి ఉండదు. కాబట్టి ఇవన్నీ చూడండి, మన పిల్లల ప్లేట్లో హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ పెట్టడానికి ట్రై చేద్దాం మనం వీలైనంత వరకు. అంతే, అంతకంటే మనం ఏం చేస్తాం, అంతకంటే ఇంకేం లేదు కదా. కాబట్టి కంపల్సరీ లేదు, మీరు అవగాహన పెంచుకోండి. ఇలాగే ఫ్యూచర్లో కూడా ఇంకా రకరకాల పప్పు ధాన్యాలు ఎవరు పండిస్తున్నారు, అలాగే నూనె ఎలాగా వస్తుంది. నూనె కూడా మనం ఆ గానుగ నూనె అంటున్నాం, కానీ గానుగ నూనె నూనెకేసే విత్తనాలు మళ్ళీ విషపూరితమే. ఇవి కూడా కొంచెం ఆలోచించండి, గూగుల్ చేయండి. ఈ మధ్య చాట్ జీపీటీ కూడా ఉంది, చాట్ జీపీటీతో కూడా చెక్ చేయండి, ఎంత కలుపు మందు ఎంత అనర్థదాయకం మీకు తెలుస్తుంది. అది అంతకంటే నాకు చెప్పేది ఏం లేదు.
అంత బాగా చెప్పేసి చెప్పలేదు అంటున్నారు సార్.
ఆ.
Thank you అండి.
ఇప్పుడు మేము చేస్తున్న తినుబండారాలు వచ్చి నా- దేశీ రైస్ వెరైటీస్తో చేసామండి. Without using any chemicals, chemicals use చేయకుండా చేసినటువంటివి. ప్లస్ గానుగ నూనెలు, ఆ, స్వదేశీ ఆ, స్వదేశీ రా- రైస్ వెరైటీస్. ఇప్పుడు మీరు చూస్తే కాల ఆ, హల్వా హల్వా వచ్చి కాలబట్టి రైస్తో చేసిన హల్వా అది. తర్వాత పొంగనాలు వచ్చి నవారా రైస్తో చేసిన పొంగనాలు. సో సజ్జవడలు ఆ, చే- చేసామండి ఇప్పుడు. సో మీకు ఏది కావాలన్నా కూడా, ఏ- ఏ- ఎన్ని చిన్న పార్టీస్ కానీ, ఏ- ఏ ఆ, ఎటువంటి కిటీ పార్టీస్ అయినా, చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా, ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు మీకు ఆ, ఎటువంటి పురుగు మందులు వాడనటువంటి పదార్థాలతో మీకు కావాలనుకుంటే ఎనీ టైప్ ఆఫ్ క్యాటరింగ్ మమ్మల్ని సంప్రదిస్తే మేము సప్లై చేయగలమండి.
ఆ.
ఆ, మా మా బ్రాండ్ వచ్చి నిత్యం న్యాచురల్స్ అండి. ఆ, నిత్యం న్యాచురల్స్ న్యాచురల్స్ అండి.
నిత్యం నిత్యం న్యాచురల్.
సో ఆ, అదే కాకుండా మనం traditional snacks, any traditional snacks on order మేము సప్లై చేస్తామండి. సో ఆయిల్ మేము రీ ఎక్కడ రీయూజ్ చేయము, షుగర్ వాడము, ఆ, మైదా వాడము. సో మీకు ఎప్- ఏమైనా కావాలంటే నన్ను సంప్రదిస్తే నేను I can. బట్టి రైస్తో చేసినటువంటి హల్వా, కాలబట్టి రైస్ చేసింది.
కాలబట్టి రైస్.
ఈ సజ్జవడలు అండి, కారం సజ్జవడలు, క- సజ్జవడలు. ఇది నవారా రైస్తో చేసినటువంటి గుంట పొంగనాలు.
నెల్లూరు మిద్దె తోటల్లో నేను కూడా వన్ ఆఫ్ the admins, మీకు తెలుసో తెలియదు, మీకు తెలుసు కదా.
ఇది బాగా కాయలు కాయాలా, మేము వచ్చి తినాలా.
Thank you.
ఓకే.
సీడ్సా ఇవి?
మీ ఒక్కరే వచ్చారా?
ఆ.
భలే వాళ్ళండి.